కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
చెప్పొద్దు ఈ ప్రేమను నువ్వు నమ్మొద్దు.
ఇక్కడ
మా అబ్బాయిని ఎందుకు కొట్టావో చెప్పండి, ఇక్కడికి తీసుకొచ్చావేంటయ్యా?
ఊరి నాయన, మళ్ళీ వీడేమన్నా కొత్త తీసుకొస్తాడు.
చెప్తా చెప్తా. రేయ్, ఎక్కడికి పారిపోతావురా? ఎవడీడు? బేరర్. అది ఇప్పుడు, ఒకప్పుడు వీడు నా స్టూడెంట్.
అదే నా బ్యాడ్ లక్.
అప్పుడు వీడిని కొట్టకుండా తిట్టకుండా మర్యాదగా ప్రేమగా ఒరే బాబు చక్కగా చదువుకోరా నాయనా అని బ్రతిమిలాడా. మీ పిల్లల్లాగే బేవారసుగా తిరుగుతూ క్లాసులు ఎగ్గొట్టేవాడు. మీ అబ్బాయిల్లాగే వీడు కూడా అమ్మాయిలకి సైట్లు కొడుతూ సిగరెట్లు తాగుతూ నెంబర్ 1 రోగ్లా తిరిగేవాడు. ఈ వెధవ ఎన్ని వెధవ పనులు చేసినా నేను ఒక్కసారి కూడా వీడి మీద చేయి చేసుకోలేదు. అదే నేను చేసిన తప్పు. ఆ రోజే నేను వీడిని చితక్కొట్టేసి ఉంటే ఈవేళ ఎంగిల్ ప్లేట్లు ఎత్తుకునేవాడా, ఈ కాఫీ కప్పులు కడుక్కునేవాడా? పాపం వీళ్ళ నాన్న ఈ దరిద్రుని చదివించడం కోసం ఉన్న 10 ఎకరాల పొలం అమ్మేసి ఇప్పుడు అదే పొలంలో కూలీగా పనిచేసుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఈ అబ్రాసిగాళ్లాగే మీ అబ్బాయిల్ని కొట్టకుండా వదిలేయమంటారా? వీడి తండ్రికి పట్టిన గతే మీకు పట్టాలా?
వద్దు వద్దు వద్దు, నా కొడుకుని ఇరగొట్టండి.
వద్దు వద్దు
వాడు కూడా ఇలా చెత్తనాశలు అవ్వడం నాకు ఇష్టం లేదు.
ఈ దౌర్భాగ్యంలో నా కొడుకు కావడానికి వీల్లేదు. వాడి కాళ్ళు చేతులు ఎరగొట్టండి.
మా వాడిని చంపేసినా పర్వాలేదు, కానీ ఇలాంటి పరమ నీ కమీన్ కుత్తలా మాత్రం కాకుండా చూడండి.
డెడ్ బాడీ ఎక్కడ పంపించాలి?
Very good, now you can go.
వస్తామండి.
వస్తామండి. నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందో.
నిన్ను చూస్తుంటే నాకు మధ్యప్రదేశ్లో కాలుతుందో.
అయితే బర్ణాలు కొనుక్కొని రాసుకో. వస్తా.
మళ్ళీనా?
ఇది అంతం కాదు, ఆరంభం.
Hello hello hello,
రే, ఫోన్ రింగ్ అవుతుంది, ఎత్తవే.
ఎవరో లవర్ గురు, తన లవర్ అనుకుని బ్లాంక్ కాల్స్ ఇస్తుంది. ఓ సారీ.
హలో సూర్యనే మాట్లాడుతున్నా, చెప్పండి.
హలో సూర్య. ఏం చెప్పమంటావు? నువ్వంటే నాకు ఇష్టమనా, నువ్వు నాకు నచ్చావనా, నువ్వే కావాలనా? I love you Surya, I love you so much.
ఎవర్రా?
I love you so much రా.
చాలా thanks రా. అప్పుడప్పుడు తిడుతున్నా, అప్పుడప్పుడు లవ్ చేస్తున్నావు.
ఏ చి, ఎవరో రాంగ్ నెంబర్.
ఇలా ఫోన్లో దాగుడు మూతలు ఎందుకే? డైరెక్ట్ గా వెళ్ళి చెప్పొచ్చుగా.
చెప్పొచ్చు, పుసుకుని ఏదైనా అనేస్తే మొదటికే మోసం వస్తుంది. పైగా తనకి ప్రేమంటే మంట.
తనకు ఫోన్ చేస్తుంది నువ్వని తెలుసా?
మెల్లిగా లైన్లోకి వచ్చాక చెప్తా.
నువ్వు ఇలాగే లేట్ చేస్తే ఇంకొకరెవరో లైన్లోకి వెళ్ళి లేపకపోతారు.
అతన్ని పడేయటం అంత ఈజీ కాదే. మెల్లిగా అతనిలో ప్రేమ పుట్టించాలి, తర్వాత నా మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేయాలి. ఆ తర్వాత ఎదురుగా వెళ్ళి నా ప్రేమ గురించి చెప్పి తాళి కట్టించుకుంటా.
అయిపోయిందన్న. ఏంటన్నా ఇంకా వదిన సెట్ కాలేదా?
ఏ
బ్యాక్ సీట్ వేయించకపోతేను.
లే తీసుకో.
నీ మీదొట్టు, గత 2 ఏళ్లుగా నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను.
అబద్ధం.
అంత నిజం ఎలా చెప్పగలిగావు?
మేం బాంబే నుంచి హైదరాబాద్ వచ్చి 6 నెలలు అయింది.
<laughs> నేను వచ్చి కూడా 6 నెలలే అయ్యింది. బాంబే నుంచి నిన్ను ఫాలో అవుతూ వచ్చేసాను.
మేం బాంబేలో ఉంది సంవత్సరమే, అంతకుముందు కాశ్మీర్లో ఉండేవాళ్ళం.
<laughs> మొట్టమొదటిసారి ఆ కాశ్మీర్ మంచు కొండలోనే కదా నిన్ను చూసి మనసు పారేసుకుంది.
నిజంగానా?
మా పుల్లారావుకి అబద్ధం చెప్పడం అసహ్యం.
యా.
నేను ఇలా చూశాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
దేనికి?
ఆ రోజు నీ పెళ్ళి ఆపినందుకు బాధతో ఏ రైలు కిందో తలపెట్టి చచ్చిపోయి ఉంటావు అనుకున్నాను. ఫోన్లే, త్వరగానే కోలుకున్నావు.
పెళ్ళాపడమేంటి?
అంటే ఒక రకంగా
ఇంతకుముందు ఇతను అమ్మాయిని సిన్సియర్గా ప్రేమించాడు. పాప లేపుకొచ్చి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు. నేనే చెడగొట్టాను.
ఏరా నన్ను కాశ్మీర్లో చూసి బాంబే నుంచి ఫాలో అయ్యి హైదరాబాద్ లో లవ్ చేసావా?
ఏంటే అబ్బా, ఏమండి? నారదా, are you happy? నీ I school అయ్యాయా?
సారీ.
పెళ్ళి ఎలాగూ చేసుకోనివ్వలేదు, కనీసం లవ్ అయినా చేసుకోనివ్వవా?
నీ గ్లామర్కి ఈ ఫిగర్ ఏంటి గురు? వేరే ఎవరైనా ట్రై చేయి.
గుండె మీద కార్పొడి జల్లి ఆయింట్మెంట్ రాయడం అంటే ఇదే. ఎలవాయ్.
ఏంటి ఇంకా ఇంత లేటు?
రే
నువ్వా?
నువ్వేంటి ఇటు వచ్చావు?
ఫ్రెండ్ వస్తానంటేను.
సినిమాకి వెళ్ళటానికా?
కాదు, ఇక్కడికి ఫ్రెండ్ కోడికి అడ్రస్ తెలియదంటే ఇక్కడికి రమ్మన్నా, ఆయన తీసుకెళ్దామని వచ్చా. నువ్వు వెళ్ళు.
అవాయిడ్ చేస్తున్నావా?
అబ్బాబే, థియేటర్ కదా, లేడీస్ వాళ్ళు వస్తుంటారు, ఎవరైనా చూస్తే గర్ల్ ఫ్రెండ్తో వచ్చాను నిన్ను అపార్థం చేసుకుంటారని. వెళ్ళు వెళ్ళు.
ఆ పాపు తీసుకో. సారీ లేట్ అయింది. సినిమా స్టార్ట్ అయిపోయిందా? నమస్తే.
నీకు అసలు బుద్ధుందా?
ఏ నిన్ను చూసి.
ఇక్కడ ఎవరు దిగమన్నాడు? నన్ను చూస్తే సరిపోద్దా? నా పక్కన ఎవడున్నాడు చూసుకోకర్లేదా?
మీరిద్దరూ వస్తున్నారేమో అనుకున్నాను.
మరీ అంత విశాల హృదయం వద్దు, రా.
ఏంట్రా? రే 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 రే, నీ కళ్ళు చాలా అందంగా ఉంటాయి. I love your eyes.
Surya, Surya!
అవును, నీలవర్ని ఎప్పుడు చూపిస్తావే మాకు?
త్వరలోనే.
Madam bill.
ఇదేంటి మనకు బిల్ తెచ్చిచ్చాడు?
ఎప్పుడన్నా మా మావయ్య వచ్చి కాఫీ తాగినా సరే బిల్ వసూలు చేస్తాడు మా సూర్య.
గొప్పోడండి బాబు. ఏ రేఖ, నువ్వు కట్టేవే.
ఇక్కడ ఇంత మంది ఉండగా మనం పే చేయడం ఎందుకే? ఎవడో బక్రా చేత కట్టించేద్దాం.
నీకు మగాళ్ళందరూ బకరగాళ్ళేనంటే?
100% కరెక్ట్ గా డీల్ చేస్తే ఏ మగాడినైనా బక్రం చేయొచ్చు.
బెట్టా?
1000.
ఓకే.
ఎవరి చేత బిల్ కట్టించమంటావో చెప్పు.
అదిగో ఆ బోండాని ట్రై చేయి.
షూర్. Excuse me.
Yes.
మీరు చాలా సన్నగా అందంగా ఉన్నారు.
Thank you, thank you.
రే నవ్వకురా, బలైపోతావు.
అమితాబ్ బచ్చన్, అమీర్ ఖాన్ మీ గడ్డం చూసి కాపీ చేశారు కదా?
అవునవును.
నాకు తెలిసి మీకు ఈ పాటికి ఓ 100 మంది అమ్మాయిలు లవ్ లెటర్స్ ఇచ్చుంటారే.
కౌంట్ చేయలేదు కానీ చాలా మంది ఇచ్చారండి.
చచ్చింది గొర్రె.
ఐస్ క్రీమ్ తింటారా?
ఆల్రెడీ తిన్నానండి. మీ పేరేంటి?
త్యాగరాజు. ఫ్రెండ్స్ అంతా త్యాగ అంటారు.
It's great. మీరు చిన్న హెల్ప్ చేస్తారా?
భలేవరే, చెప్పండి.
మా ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తానని తీసుకొచ్చానండి. తినేశాక తెలిసింది పర్సు మర్చిపోయి వచ్చానండి.
ఈ మాత్రం దానికి హెల్ప్ అంటారేంటండి? బిల్ ఎంత అయింది?
1000.
ఇగో తీసుకోండి.
1000 చాలండి.
ఆ 500 టిప్ ఇవ్వండి.
Thanks అండి. మీ సెల్ నెంబర్ చెప్తే నేను ఫోన్ చేసి మీ డబ్బు తెచ్చిస్తాను.
ఈ పాట దానికి మీరు రావాలా? మీ నెంబర్ ఇవ్వండి, నేనే టచ్లో ఉంటా.
9848012345.
ఫ్యాన్సీ నెంబరే.
ఓకేనండి, బాయ్.
బాయ్.
ఇదిగో టిప్తో సహా తెచ్చాను, 1000. ఏయ్ బిల్ కట్టే.
అంతా బానే ఉంది కానీ సెల్ నెంబర్ ఎందుకు ఇచ్చావే? రేపటి నుంచి తగులుకుంటాడు కదా.
అది టాటా కంపెనీ నెంబర్, అది కూడా తెలియలేదా బకరా గడికి? ఇంకెప్పుడు మనతో పెట్టుకోకే.
నిజమేనే, అది తలుచుకుంటే మీ సూర్య లాంటి వాడిని కూడా పడేస్తుంది.
నిజంగానా?
మళ్ళీ పెట్టేస్తావా?
10,000 ఇస్తా, నువ్వు సూర్య చేత బిల్లు వద్దనిపిస్తే.
దెబ్బ తింటావు చూడు.
నువ్వు
మంచినీళ్ళు అక్కడున్నాయి.
నా పేరు రేఖ, బృంద ఫ్రెండ్ని.
అయితే
You are so handsome.
కితకితలొద్దు, మ్యాటర్ చెప్పు.
చిన్న ప్రాబ్లం, బిల్ పే చేయాలి.
మర్చిపోయి వచ్చారా? ఎంతమంది వచ్చారు?
ఆరుగురం.
ఆరుగురు దగ్గర డబ్బు లేదా?
నీ మీద బోల్డ్ అంత నమ్మకం పెట్టుకున్నాను రా బాబు, కొంపతీసి నువ్వు డబ్బులు ఇస్తున్నావా?
మీ ఫ్రెండ్స్ని ఇక్కడే ఉంచి మీరు ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకొచ్చి బిల్లు కట్టి మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి.
అది నేను ఈ టైంలో ఇంటికి వెళ్తే కాలేజ్కి ఎగనామం పెట్టినట్టు తెలిసిపోతుంది.
అయితే మీరందరూ సాయంత్రం వరకు కిచెన్లో కప్పులు ప్లేట్లు కడిగి క్లీన్ చేసి వెళ్ళండి.
This is too much, we are students.
So what?
Please, నేనే మిమ్మల్ని చీట్ చేయడం లేదు. కావాలంటే నన్ను బాగా చూడండి.
బాగా చూశాక మీ మెడలో ఆ చైన్ గోల్డ్ అని తెలుస్తుంది. అది ఇక్కడ పెట్టి డబ్బు తెచ్చి తీసుకెళ్ళండి.
ఇంతొంగితే కనపడింది చైనా.
షడప్! ఆడపిల్లవి మరీ ఇలా బరి తెగించుకో, బాగోదు.
వీడే మగాడే బాబు, నా లైఫ్ లో ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాంటి వాడిని.
That is సూర్య. పదండి.
వాళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవును.
మగాళ్ళని రెచ్చగొట్టి అవసరాలు తీర్చుకున్న ఆడవాళ్ళంటే నాకు పరమాసహ్యం. నువ్వంటే నాకు చాలా గౌరవం. దయచేసి ఇలాంటి వాళ్ళతో ఇంకెప్పుడు తిరగద్దు. Carry on.
Hi.
ఓయ్,
I'm Krishna, Krishna Bhagavan. Monthly 20,000 salary, still bachelor.
I'm Leelarani. గంటకి 2000 శాలరీ, the bachelor.
అయ్యి బాబోయ్. హాయ్, ఎంతసేపు అయింది వచ్చి?
1 year అయింది.
సారీ, ఏంటి అలా డల్గున్నావు?
నువ్వు తొందర పడకపోతే లైఫ్ అంతా డల్గానే ఉండాల్సి వస్తుంది.
ఎంత కోఆపరేషను. అలా పొదలు తట్టుకెళ్దాంరా.
ఎచ్చి, తొందర పడమంటుంది పెళ్లి విషయంలో.
ఏ ఆగలేకపోతున్నావా?
ఓరి మొద్దు, మా నాన్న పనిచేసే ఆఫీస్లో ఎవరో కుర్రాడు నన్ను చూసాట, వాడికి నేను బాగా నచ్చంట.
పర్సనాలిటీ అలాంటిది.
ఆ విషయం మా నాన్నతో చెప్తే వచ్చే వారం తాంబూలాలు తీసుకోవడానికి వచ్చేమన్నారట.
అంటే నువ్వు వాడితో మ్యాచ్ ఫిక్సింగ్ రెడీ అయిపోతున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా?
అసలు మగాడివేనా?
ఇదేంటి ఈ ప్రశ్న ఈ మధ్య చాలా మంది అడుగుతున్నారు. అంత చేతగానే వాళ్ళ కనిపిస్తున్నానా? చెప్పు, ఏం చేయమంటావు చెప్పు.
నా పెళ్లికి మంచి ప్రెజెంటేషన్ కొనివ్వు.
దీప్తి.
లేకపోతే ఏంటి, ఏం చేయాలో కూడా నేనే చెప్పాలా?
అక్కర్లేదు, ఐడియా వచ్చేసింది. ఇప్పుడే మీ బాబు దగ్గరికి వెళ్ళి, రేయ్ నేనుండగా ఇంకొకటికి చాలా పెళ్లి చేస్తావురా అని కడిగేస్తా.
బాబు మా బాబు దగ్గరికి కాదు, ముందు మీ బాబు దగ్గరికి వెళ్ళి ఒప్పించు.
మా బాబా?
ఏ భయమా?
అదేంటి, ఈ క్షణమే మా నాన్న దగ్గరికి వెళ్ళి మన ప్రేమ విషయం చెప్పేస్తా. డాడీ, నేను దీప్తిని ప్రేమిస్తున్నాను. నువ్వు పెళ్ళంటూ చేసుకుంటే దీప్తినే. ఛీ ఛీ. డాడీ, నేను దీప్తిని ప్రేమిస్తున్నాను. నువ్వు మా పెళ్లి కొప్పుకుంటే చస్తే చేసుకోను. ఛీ ఛీ ఛీ. డాడీ, నేను దీప్తిని ప్రేమిస్తున్నాను. నువ్వు మా పెళ్లికి ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా తన్ని ఛీ తన్ని ఏంట్రా, తననే తననే చేసుకుంటాను అనాలి. ఇది కరెక్ట్, ఇది ఫిక్స్ అయిపో. డాడీ.
రే కృష్ణ.
డాడీ వస్తున్నా.
ఇట్రా. ఏంట్రా అవతారం?
ఏం డాడీ?
అత్తయ్య మావయ్య వచ్చారా?
కాఫీ తానా?
కాఫీ కాదురా.
కూల్ డ్రింక్ తానా? మంచినీళ్ళతో సరిపడదామా?
వాళ్ళు వచ్చింది నీ పెళ్లి విషయం మాట్లాడడానికి రా.
ఎవరితో?
ఎవరితోనో ఎందుకు చేస్తావు, మా బృందతో.
అదేమిటి, మా ఆవిడంటే నేను భయపడ్డట్టు మా అమ్మాయి పేరు చెప్పగానే నువ్వు అంత భయపడ్డావు?
మీకేమీ తెలీదు, వాడు భయపడ్డం లేదు, సిగ్గుపడుతున్నాడు కదా బాబు.
మరే మరే.
అయితే ముహూర్తాలు పెట్టించమంటావా అన్నయ్య?
ముహూర్తాలు ఎప్పుడైనా పెట్టించుకోవచ్చు. ముందు ఈ పెళ్లి కృష్ణకి ఇష్టం లేదో తెలుసుకోండి.
ఏరా?
1 minute.
రే
ఏంటి వీడు?
ఒరే కిట్టిగా, దీప్తి గురించి చెప్పడానికి ఇంతకన్నా మంచి అవకాశం రాదురా. భయపడకుండా చెప్పరా. ఏ భయపడకు. గుడ్ గుడ్, పద.
ఏంట్రా ఉదయం నుంచి బాత్రూమ్ వదలటం లేదు, మోషన్స్ అవుతున్నాయా?
అది ప్రాక్టీస్.
బాత్రూంలో ప్రాక్టీస్ ఏంటి?
పాట ప్రాక్టీస్ చేస్తున్నా.
పాట దేనికి?
అదే ఊరికే పాడుకోవడానికి.
ఏడ్చావు కానీ ఈ పెళ్లి నీకు ఇష్టమే కదా?
ధైర్యంగా చెప్పరా, ఎవరినైనా ప్రేమించుంటే.
ప్రేమ?
అబే ప్రేమ అంటే ఏం డాడీ?
ప్రేమ అంటే ఏంటో తెలియకుండానే దీప్తి అనే అమ్మాయిని నీ బైక్ ఎక్కించుకుని తిప్పుతున్నావా?
దీప్తి ఎవర్రా?
ఒక అమ్మాయి.
అమ్మాయే ఎవరని?
కుంటిది, పోలియో వచ్చి కాలిపోయింది. కుంటుకుంటూ కాలేజీకి వెళ్తుంటే చూసి జాలిపడి బైక్ మీద డ్రాప్ చేశా. అది ఆడు చూసాడు.
అలాగా?
అవును అలాగే. నేను ఎవరిని ప్రేమించలేదు.
నీ కర్మ.
మనోడు ప్రేమించడం లేదంటే ఆడు ఫీల్ అయిపోతున్నాడేంటి?
ఆడంతే, అదో టైపు.
అయితే ముహూర్తాలు పెట్టించేస్తాం.
అన్యాయం, అక్రమం, నాకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి కప్పించేశారా?
చెప్పు తీసుకొని కొడతాను. కిందేమో గంగిరెద్దుల తలూపి, అబ్బే నేనెవరినీ ప్రేమించలేదు, ప్రేమంటే ఏంటి డాడీ? ఎంత బాగా యాక్ట్ చేసావురా.
ఆ కంగారులో ఏం చెప్పానో నాకే తెలీదురా. డాడీని చూసి భయపడిపోయాను.
అంత భయం భక్తే ఉంటే ఆయన చెప్పినట్టు పెళ్లి చేసుకో.
డాడీ మీద భక్తి కంటే దీప్తి మీద ప్రేమే ఎక్కువరా.
దీప్తి ఎవరు? పోలియో వచ్చి కాలిపోయిన పిల్ల?
ప్లీజ్ రా, డాడీకి చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేయించరా. చెడగొట్టడం ఎలాగో నీకు అలవాటే కదా.
ఛే, నీ విషయంలో అలా చేస్తానరా నేను?
అలా అనకరా బాబు, దెబ్బ అయిపోతాను. ప్లీజ్ చెడగొట్టే.
వెరీ సారీ, ఇప్పటికే డాడీ దృష్టిలో నేను చాలా బ్యాడ్ అయ్యాను. ఈ విషయంలో నన్ను ఇరికించక నీ తిప్పలు నువ్వు పడు. ఏంటిది?
మా పెళ్ళి.
కోపంగా చూస్తూ నన్ను చంపకు మేరే భాయ్. ప్రేమంటే నేరం అంటూ గంటకు మేరే భాయ్. నువ్వు తలుచుకుంటే మా మ్యారేజీ అవుతుంది, నీ సాయం లేకుంటే నా ఏజీ బారైపోతుంది. ఓరయ్యో మా బాధ చూడరా మేరే భాయ్, నువ్వే మా లవ్వుకున్న అండరా మేరే భాయ్.
నీరు చూసి కూడా కరగవెందుకు? నాది వీరిది ఒకే కోరిక, మాపై చూపు జాలి. తనే లేనిచో నేనే లేనిక, నువ్వు నమ్మి తీరాలి. ఓ, ఓ, ఓ.
కిష్టిగాడు గదరా మన బెస్ట్ ఫ్రెండ్ కాదా, కిష్టిగాడు గదరా మన బెస్ట్ ఫ్రెండ్ కాదా, హెల్ప్ చెయ్యలేవా వాడి పెళ్లి చెయ్యలేవా, అరే జాలి చూపలేవా, అరే జాలి చూపలేవా, నీ లీల చూపలేవా, పెళ్లి చెయ్యరో పుణ్యం నీకు, దారి చూపరో దండం నీకు, పెళ్లి చెయ్యరో పుణ్యం నీకు, దారి చూపరో దండం నీకు. ఈ ప్రేమంటే నాకు నచ్చదన్నమాట తెలుసుంది, మీరు ప్రేమించి నన్ను సాయం అడగడం తగదండి. లవ్ అంటే పైకే స్వర్గం, లోనంత భీకర నరకం. ప్రేమంటే పైకే గోల్డ్, ప్రేమిస్తే క్లియర్ బౌల్డ్. లవ్ అంటే లైఫ్ రా, లేకుంటే బోరురా, లవర్ అంటూ లేకుంటే ఆ లైఫ్ వేస్తే రా. లవ్ చేసిన ఆ పిల్లతో, లవ్ చేసిన ఆ పిల్లతో పెళ్ళైతే హ్యాపీ రా.
నువ్వు నా అన్నయ్య, నేను నీ చెల్లెమ్మ. నువ్వు నా అన్నయ్య, నేను నీ చెల్లెమ్మ. చెయ్యవా నీ చెల్లి పెళ్ళి? ఓ, నిన్ను ఏమి అడగనింక మళ్ళీ.
చెయ్యరా నీ ఫ్రెండ్ పెళ్ళి బాసు, పెళ్లి చేసి వేసుకోర కిళ్ళి. వద్దు వద్దు బాసు, లవ్వే వద్దు నీకు బాసు, నీ కొంప ముంచుతుంది, నీ తల రాత మార్చుతుంది. మావ ఫ్రెండ్ మాట వినరా, ఈ లవ్ బాంబు కదరా, నిన్ను రఫ్ ఆడుతుంది, హార్ట్ బాక్స్ పగులుతుంది.
వద్దు వద్దంటూనే కుర్రడో కుర్రడో, వీళ్ళ పెళ్లి జరిపించే కుర్రడో కుర్రడా. అర్రే వద్దు వద్దంటూనే కుర్రడో కుర్రడో, వీళ్ళ పెళ్లి జరిపించే కుర్రడో కుర్రడా. తప్పు తప్పంటూనే పిల్లడో పిల్లడో, ముడుముళ్ళు వేయించే పిల్లడో పిల్లడా. చూసి చూడకుండానే గుంటడో గుంటడో, పెళ్లి పెద్ద అయిపోరా గుంటడో గుంటడా.
అనగనగా ఓ నాలాంటోడు, వాడికి మంచి ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి వేరే ఫ్రెండ్ ఉన్నాడు, వాడు పెద్ద బేవార్సుగాడు, శకునికి సొంత బ్రదరే వాడు, విలన్ కన్నా డేంజర్ గాడు, ప్రేమంటే నీ పడని వీడు, ప్రేమికులంటే విడదీస్తాడు.
వీడు నాశనమైపోవాలంట, వీడికి జన్మలో నా పెళ్ళే కాదంట. ఒరే మావా, నా ప్రేమకు యముడే వీడంట, వీడు నీకేమి సాయం చేయడంట.
ఎడతా ఎడతా, అంతే అంతే అంతే. అమ్మ అమ్మ, పాపం వాంతులు చేస్తున్నాడు రా.
ఏమైంది వీడికి? ఏమైనా విశేషమా? అయితే వెళ్ళి డాడీకి చెప్పు, పార్టీ ఇస్తాడు.
అది కాదురా, బ్రాందీలో విస్కీ, రమ్ము, జిన్ను, వైను, సారా, కళ్ళు అన్ని కలిపి తాగేశాడు.
ఈ మంచి అలవాటు కూడా ఉందా వీడికి?
ఇప్పటివరకు లేదు, ఈ రోజు నుంచి కంటిన్యూ చేస్తున్నాడు.
ఏం పాపం,
ఏం తెలియనట్టు మాడతావేట్రా?
నేనేం చేశాను?
ఏమి చేయలేదనే. అరే ఏదో ఒకటి చేసి వీడి పెళ్లి చెడగొట్టరా, నీకు అలవాటే కదా. అయ్యి బాబాయ్. ఏంటమ్మా పడుకో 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 పడుకో, నేను మాడతాను కదా, పడుకో. అయ్యి అమ్మ ఏడు. రే, సరదాకి కృష్ణగాడు చాలా మంది అమ్మాయిల వెంట పడుండొచ్చు, కానీ దీప్తిని మాత్రం సీరియస్గా ట్రాప్ చేశాడు. చిచి, లవ్ చేశాడు. ఇప్పుడు అమ్మాయి కాదంటే వీడు ఇన్స్టాల్మెంట్లో చచ్చిపోతాడు రా.